హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య జరిగిన ఒక సంఘటన గురించి మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. Hyderabad Municipal Water Supply and Sewerage Board నుంచి కాల్ చేస్తున్నామని ఒకరు కాల్ చేశారు. కాల్ చేసి CAN number, mobile number link లేదని చెప్పి వాటర్ కనెక్షన్ డిస్కనెక్ట్ చేస్తామని చెప్పి భయపడగొట్టారు. అప్పుడు ఒక యాప్ పంపించి దీంట్లో సింపుల్గా మీరు మొబైల్ నెంబర్ని క్యాన్ నెంబర్లో లింక్ చేయొచ్చు అని చెప్పారు. దాని గురించి ఒక యాప్ పంపించారు, .apk అని. ఇక్కడ స్క్రీన్ పైన అటాచ్ చేస్తాను చూడండి. ఆ యాప్ డౌన్లోడ్ చేసి లింక్ రెండు లింక్ చేయొచ్చు అని చెప్పారు. మేము అప్పటికి మున్సిపల్ అక్కడ ఆఫీస్కి వెళ్ళి చేయించుకుంటామన్నా తను ప్రెజరైజ్ చేశాడు. కాకుండా దాని ప్రాబ్లం ఏంటంటే అది యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఒకసారి మొబైల్ నెంబర్ లింక్ చేసిన తర్వాత మన అకౌంట్లో డీటెయిల్స్ అన్నీ వాళ్ళకి వెళ్ళిపోతాయి. అప్పుడు వాళ్ళు మన అకౌంట్ను లూటీ చేసే విధంగా వాళ్ళు ప్లాన్ చేస్తారు. కాబట్టి ఎవరు ఇటువంటి కాల్స్కి రెస్పాండ్ కాకండి. ఏమైనా ఇటువంటి ఇష్యూలు ఉంటే డైరెక్ట్ ఆఫీస్కి వెళ్ళి కలవండి తప్ప అన్నోన్ యాప్స్ ఫోన్లో ఇన్స్టాల్ చేయకండి. ఈ ఫోన్లో యాప్ ఇన్స్టాల్ చేసిన వెంటనే నా మొబైల్లో బ్యాక్గ్రౌండ్ వాయిస్ రన్ అవుతా 2-3 రోజులు హీట్ అయిపోతూ ఉన్నది. మళ్ళీ మొబైల్ మొత్తం రీసెట్ చేస్తే కానీ మొబైల్ నార్మల్ స్టేజ్కి రాలేదు. సో ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు, మీరు జాగ్రత్త జాగ్రత్త వహించండి. Thank you.